అవునా అండి, మీ ఇంటికి బంధువులు వచ్చారంట, అయితే బాదుషాలు చేసేయాలండి తప్పకుండా. ఒక కప్పు godhuma Pindi, 1 table spoon baking soda, 1 table spoon salt, 2 table spoon Neii వేసుకొని చక్కగా కలిసే విధంగా కలిపేసుకోండి. మన చేతికి పట్టుకోనగానే ఉండలాగా అవ్వాలి, అంత చక్కగా కలపాలి. నెయ్యి సరిపోకపోతే కొంచెం యాడ్ వేసుకోండి. తర్వాత కొంచెం కొంచెంగా నీళ్ళు పోసేసుకొని ఒక చపాతీ ముద్దకి ఎలాగైతే మనం కలుపుతామో అలా కలిపేసుకోవాలి. కలిపేసుకొని గట్టిగా అదుముకొని కలపాలండి. తర్వాత ఒక కప్పు తీసి మూత పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి మనం బెల్లం పాకం పెట్టేసుకోవాలి. తిక్కు పాకం కాదు, లైట్గా హీట్ చేయండి చాలు, బెల్లం కరిగే వరకు. తర్వాత అదంతా ఒక కప్పులోకి తీసేసుకోండి. 2 ఇలాచీ నేనైతే వేసాను, మీకు ఇంకా స్మెల్ ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు. ఇలా కప్పులోకి తీసేసుకోండి జ్యూస్ అంతా. తర్వాత చక్కగా ఇలా వీడియోలో చూపించిన విధంగా బాల్లా చేసేసుకొని వేళ్ళతో ఒత్తేసుకోవాలి. ఇక్కడ నేను ఆయిల్ రాసుకొని చుట్టలేదు, మర్చిపోయాను. సో నాకు అందుకే చేతికి కొంచెం అంటుకుంటుంది. మీకు అంటుకోకుండా ఉండాలి అంటే ఆయిల్ రాసేసుకొని చక్కగా బాల్లా గట్టిగా చుట్టేసుకొని వీడియోలో చూపించిన విధంగా బాల్లా చుట్టేసుకొని చక్కగా వేలుతో అదిమేసుకొని ఒక పక్కగా ప్లేట్లోకి పెట్టేసుకోండి. మొత్తం అన్నీ ఇలాగే చేసుకోవాలి. చేసేసి తర్వాత మనం స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కాక గోరువెచ్చని ఆయిల్లో, ఆయిల్ ఎక్కువ హీట్ అవ్వక్కర్లేదు, లైట్ హీట్లోనే ఇవి వేసేసామనుకో బాదుషాలు చక్కగా పైకి తేలుతాయండి. తేలినప్పుడు చాలా బాగా రోస్ట్గా వేపకండి, చాలా బాగా వేపండి. ముక్కుపొడి రంగు వచ్చే వరకు వేపండి, సరిపోతుంది. ఇలా వీడియోలో చూపించిన విధంగా నూనెలో వేసేసుకొని చక్కగా వేయించుకున్నారంటే వాటంతట అవే పైకి లేగుస్తాయండి. చూసారా ఎంత బాగా లేచాయో. అవునట్టు నేను ప్రీవియస్ వీడియోలో కాజాలు అనేవి ఎలా ప్రిపేర్ చేయాలో చేశాను. ఎవరికైనా చూడాలనిపిస్తే వెళ్ళి కాజాలు ఎలా ప్రిపేర్ చేయాలనే వీడియో మనకి మన ఛానల్లో ఉంటుంది, చూసేయండి. అలాగే ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ చేస్తాను. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా సబ్స్క్రైబ్ చేసుకోమనండి. ఇలాగా ముక్కుపొడి రంగులోకి రాగానే మనం తీసేసుకొని పాకంలో వేసేసుకోవడమే. చాలా బాగుంటాయండి. బంధువులు అందరూ మిమ్మల్ని చాలా మెచ్చేసుకుంటారనమాట, బాగా చేశారు అంటారు. బాదుషాలు మాత్రం తప్పకుండా మీ రిలేటివ్స్కి పెట్టి చూడండి, ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. కామెంట్లో నెక్స్ట్ ఏ వీడియో కావాలో అడిగేయండి. బాయ్.